ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 జూన్ 1 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbharasi వారికి కొంచెం కష్టంగా ఉండవచ్చు. మీరు మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని అనిశ్చితల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ కుటుంబ సభ్యులతో కొంత వివాదాలు ఏర్పడవచ్చు. అది మిమ్మల్ని కొద్దిగా బాధ పెడుతుంది. మీరు మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మీ ఆరోగ్యానికి సంబంధించి మీకు కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. మీరు మీ ఆహారపు అలవాట్లపై కూడా శ్రద్ధ వహించాలి మరియు మీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అనుసరించాలి. మీరు మీ పనిలో కూడా కొన్ని సమస్యల్ని ఎదుర్కోవలసి రావచ్చు. మీరు ఓర్పు మరియు సహనంతో పనిచేయాల్సి ఉంటుంది. మీరు మీ సహోద్యోగుల నుండి మద్దతు పొందాల్సి ఉంటుంది మరియు వారితో కలిసి పనిచేయాలి. మీరు మీ హక్కులని గౌరవించాలి మరియు మీ శ్రమతో మీ పనిని పూర్తి చేయాలి. మీరు మీ పనిలో కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, కానీ మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు నిరంతరం కృషి చేయాల్సి ఉంటుంది. మీరు మీ వ్యాపారంలో కూడా కొన్ని సమస్యల్ని ఎదుర్కోవచ్చు. మీ వ్యాపారంలో మీకు కొంచెం ఎక్కువ అవసరం. అలాగే ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యల్ని తీసుకువస్తారు, కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఇంకా ఈరోజు మీరు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. చక్కగా సాగుతున్న మీ వైవాహిక జీవిత ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేయవచ్చు, కాబట్టి జాగ్రత్త. ప్రేమ విషయంలో కూడా మీరు ఈ రోజు మీ ప్రియమైన వారితో గొడవ పడవచ్చు. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాహు కవచాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.